జగన్మోహన్ రెడ్డి గారు కంప్లీట్గా బీసీలను టార్గెట్ చేసి ముందుకు వెళ్తున్నారు. బీసీ ఓట్ బ్యాంక్ కంప్లీట్గా ప్రత్యర్థులకు వెళ్ళకూడదు అనేది జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్య ఉద్దేశం. అందుకే సామాజిక న్యాయం పేరుతో సీట్ల కోటాల్లో కూడా బీసీలకు అగ్రతాంబూలం ఇచ్చారు, పెద్దపీట వేశారు. ఇంకా పెండింగ్లో ఉన్న చోట్ల కూడా బీసీలకి ఇవ్వబోతున్నారు అనేది. అంతేకాకుండా మేనిఫెస్టోలో కూడా ఇప్పుడు బీసీలకి సంబంధించి ప్రత్యేక మేనిఫెస్టో విడుదల చేయబోతున్నారు అనేది తాజాగా అందుతున్న సమాచారం. అందుకే ఇంకా మేనిఫెస్టో పూర్తిగా అంటే కొత్త మేనిఫెస్టో ఏంటనేది విడుదల చేయలేదు. వాస్తవానికి ఇప్పటికే సంక్షేమం విషయంలో ఒక పీక్ లెవెల్కి వెళ్ళిపోయి పథకాలన్నీ ఇంకా అంతకు మించి ఇవ్వడానికైతే కొత్తగా పూర్తిగా సంక్షేమం అందుకుంటున్న వాళ్ళు, సంక్షేమం వల్ల లబ్ధి పొందుతున్న వాళ్ళు అంతకుమించి అయితే ఏం కోరుకోవట్లేదు. వాటిని ఏమన్నా డెవలప్మెంట్ చేస్తారేమో, పింఛను పెంచడం, అమ్మఒడి పెంచడం, ఇవన్నీ అవి ఎలాగా జరుగుతాయి. దాంతోపాటు అందుకే ఈసారి సామాజిక న్యాయం అనే ఒక అస్త్రంతో ముందుకు వెళ్తున్నారు కాబట్టి ఆ అస్త్రంలోనే భాగంగానే ఆ బీసీలకు సంబంధించి ఒక కొత్త మేనిఫెస్టోని రూపొందిస్తున్నారట. బీసీలో ఉన్న ఉపకులా ఉపకులాలు ఏవైతే ఉన్నాయో నూట ముప్పై ఎనిమిది కులాలకు సంబంధించి ప్రతి కులానికి లబ్ధి పొందేలా, లబ్ధి చేకూరేలా ఆ మేనిఫెస్టో ఉండబోతుంది. త్వరలోనే దాన్ని విడుదల చేయబోతున్నారు అని తాజాగా అందుతున్న సమాచారం. చూద్దాం అది ఎలా ఉంటుందో.